ప్రేమించి పెళ్లి చేసుకున్న నన్ను వదిలేసి కట్నం కోసం ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అని అంటోంది సల్మా అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటుందో తన్ని అడిగి తెలుసుకుందాం మ్యారేజ్ అయిన వన్ ఇయర్ వరకు తను బాగానే ఉన్నాడు మేడం నాతో నాకు వచ్చిన పాప కూడా ఉంది ఏమైందంటే తను వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడని తెలిసింది మేడం పెట్టుకున్నాడని ప్రూఫ్ ఉంది నేను ప్రూఫ్ చూపించినా కాదు అంటున్నాడు ఏం ప్రూఫ్ చూపించావు నువ్వు నేను తన ఫోన్ లోనే మెసేజ్ చూసాను మేడం చూసావు అది అప్పుడే అడిగేసావు అడిగేసాను అంటే ఏమని చాటింగ్ ఉంది మీకు ఏమందంటే లవ్ యూ లవ్ యూ రా నువ్వు ఎప్పుడు వస్తావు మన పెళ్ళి అయిపోయింది కదా ఇంటికి ఎప్పుడు వస్తావు అని చెప్పేసి ఉంది మేడం నేను ఇలాంటి తప్పు చేయలేదు దీన్ని లవ్ మ్యారేజ్ చేసుకున్న తప్పు ఎందుకంటే దీని నుంచి ఇలాంటి కట్నం ఆశించుకుని పెళ్లి చేసుకున్నా సరే అమ్మాయి ఏదో మెసేజ్ చూపించింది అంటే వాటి సంగతి ఏంటి ఎంత ఫేక్ మాట్లాడుతుంది ఏదో ఒకటి తప్పు చూపించిందా చూపించలేదా చూపించలేదు నా దగ్గర అసలు ఇలా తప్పు చేయలేదు నేను అసలు చూపించలేదా చెయ్యి ఎ ఎక్కడ చూపిదా ఇప్పుడు నీ ఫోన్ తీ చూపిస్తాను. చూపిస్తా ను ఏం లేదన్న అప్పటికప్పుడు డిలీట్ చేయాలని ఫ్రంట్ చాటింగ్ చేశానని. ఏయ్ ను తప్పుగా మాట్లాడ చెప్తున్నా. తప్పుగా ఎక్కడ మాట్లాడా చూపించి ఇప్పుడు. ఏయ్ నువ్వన్నీ ఏమంట్రో లంగాడి మాట్లాడ చెప్తున్నాడా. ఏంటయ్యా మాట్లాడతే ఫోన్ చూపిస్తాను. నా దగ్గర ఉంది ప్రూఫ్ చూపించరా నా దగ్గర ఆల్రెడీ నేను ఫోటో తీసుకున్నా ఉంది సార్ నా దగ్గర. నేను చూపించే ఫోటో ఇస్తాలే ఏడని చూపించు. చూపిస్తాను నేను. ను పెడుతాదంట చెప్తుంది కదా. ఇదిగోండి మేడం మెసేజ్లు ఉన్నాయి చూడండి ఐ లవ్ యూ పెళ్లి చేసుకున్నాం కదా మనము నువ్వు ఎక్కడుంటున్నావు నువ్వు రా అంటే పని మీద అని చెప్పేసి బయటికి వెళ్ళాడంట మేడం క్యాంప్ అని చెప్పేసి వచ్చాడంట సార్ ఇది మా ఫ్రెండ్ తీసుకుని మా ఫ్రెండ్ చాటింగ్ చేస్తారు నేను చేయలేదు అసలు ఆ చాటింగ్ చేయడం అంతగా రాదు నేను ఈ ఫోన్ లో మీ ఫ్రెండ్ చాటింగ్ చేసుకున్నాడా ఆయన రీసెంట్ గా సిక్స్ మంత్ బ్యాక్ మ్యాట్రిమోనియా చూసినాం మేడం ప్రొఫైల్ చూసినాం చూసిన తర్వాత సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ నాకు పర్ మంత్ వన్ ల్యాక్ శాలరీ తర్వాత ఓన్ హౌస్ అన్నీ పెట్టిన మేడం చూసి బాగానే ఉంది కదా ఇక చెల్లెలకి ఇస్తే ఇక చెల్లెలు జీవితం మంచి ఉంటుంది అని ఆయనకి మ్యారేజ్ ఏ చేసిన తప్పుడు మాట్లాడ చెప్తున్నాను పెళ్లి కూడా జరిగింది పెళ్లి కూడా జరిగింది పెద్దలు ఎవరు రాలేదు అసలు అసలు నాకు నా ఏంది ఏమయ్యా ఆయనకే ఇచ్చి పెళ్లి చేసావా లేకపోతే ఫోటోలో ఆధార్ కార్డు మొహాలు వేరుగా ఉన్నాయని అనుకుంటున్నావా అరే పెళ్లి ఫోటోలు ఉన్నాయా లేదా పెళ్లి ఫోటో నా దగ్గర ఉన్నా మేడం అరే వంద రూపాయలు ఇస్తే ఇవ్వడం ఇవ్వడం ఇస్తారు రావయ్య సరే ఎంతకాలం అయింది మ్యారేజ్ అయ్యి సిక్స్ మంత్ అయింది ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ మరి వాడేంటి మీరంతా డబ్బుల గురించి వచ్చారు ఈ పెళ్లి కాదు ఫోటో కాదు అంటాడు. నేను ఈ అమ్మాయిని తప్పాసరా అమ్మాయి ఎవర్దో అసలు వాడే ఎవడినో కూడా తెలియదు. ఎవర్రా ఫోటోలే వరం. అందరూ పొరేసి మేడం నిన్ను మార్క్ చేయాల్సిన అవసరం ఏంటి నీ అదే కదా నాకు అర్థం కావలేదు. అరే దొరికిపోయి మొకాయించుకోరా. ఎక్కువ మాట్లాడి చెప్తాను అవునా మేడం నేను చాలా ఓపికతో మాట్లాడతాను నాకున్న కోపంకు ఉన్న ఒక్కసారి మీరు కెమెరా లైట్స్ ఆఫ్ చేయండి. మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు నమస్తే మేడం నమస్తే ప్రముఖ సైకి ఆర్టిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ సో సల్మా ఒక చిన్న సమస్యతో ఇక్కడి వరకు వచ్చింది మేడం సార్ సో తన సమస్య ఏంటి అనేది తన్ని అడిగి తెలుసుకుందాం నమస్తే అండి సల్మా గారు నమస్తే మేడం హలో మేడం ఈ షో ద్వారా చాలా మందికి చాలా న్యాయం జరిగిందని విన్నాను అలాంటి న్యాయమే నాకు కావాలని చెప్పేసి నేను ఈ షోకి రావడం అయితే జరిగింది మీరే ఎలా అయినా న్యాయం చేయాలి మేడం తప్పకుండా డాక్టర్ గారు అండ్ అలాగే రమ్య మేడం మీకు కావాల్సిన న్యాయం డెఫినెట్గా చేస్తారు వస్తున్నారు మీ సమస్య ఏంటి నేను విజయవాడ నుంచి వస్తున్నాను మేడం నాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఓకే అయితే మ్యారేజ్ అయిన వన్ ఇయర్ వరకు తను తను బాగానే ఉన్నాడు మేడం మేడం నాకు పాప కూడా ఉంది ఇంటర్ అంటే మీరేంటి నేను ముస్లిం రిలీజియన్ ఓకే హిందూ మేడం సో మ్యారేజ్ అయిన ఒక టూ ఇయర్స్ వరకు బాగానే ఉన్నాడు ఒక టూ ఇయర్స్ తర్వాత తనలో చేంజ్ వచ్చింది మేడం నన్ను అవాయిడ్ చేయడం అన్ని దూరంగా ఉంచడం అన్ని చేశాడు బాగా ఆరా తీస్తే ఏమైందంటే తను వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడని తెలిసింది మేడం మీరు లవ్ మ్యారేజ్ కదా ఆ లవ్ మ్యారేజే మేడం ఇంట్లో వాళ్ళని ఒప్పించుకున్నారు ఇంట్లో వాళ్ళ నుంచి ఒప్పించుకోలేదు మేడం మేము బయటకు వచ్చేసి పెళ్లి చేసుకున్నాము గుళ్ళో సో దాని వల్ల ఏంటంటే తను వాళ్ళ మేము చాలా దూరం దూరంగా ఉన్నాం ఫ్యామిలీస్ కి ఇద్దరికి తర్వాత పాప పుట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు ఎన్ని ఇయర్స్ అయిన మ్యారేజ్ త్రీ ఇయర్స్ అయింది మేడం త్రీ ఇయర్స్ లో టూ ఇయర్స్ బాగానే ఉన్నారు వన్ ఇయర్ నుంచి తేడాగా ఉన్నారు పాప పుట్టి పుట్టేంతకాలం అయింద పాప పుట్టి వన్ ఇయర్ అండ్ హాఫ్ ఇయర్ మేడం

ఇప్పుడు ఏమైందంటే సార్ ఇప్పుడు టూ ఇయర్స్ వరకు బాగానే ఉన్నాడు సార్ ఉన్న తర్వాత వన్ ఇయర్ నుంచి నన్ను అవాయిడ్ చేయడం నా నుంచి దూరం వెళ్ళడం ఫోన్ కాల్స్ చాలా అనేది చాలా ఎక్కువ వస్తున్నాయి ఒక రోజు బాగా ఆరా తీయగా ఏందంటే వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు అది గట్టిగా నేను నిలదీస్తే కాదు నేను ఎవరు ఎఫ్ఐఆర్ పెట్టుకోలేదని చెప్పేసి నాకు మాత్రం చెప్తున్నాడు సార్ కానీ అది పెట్టుకున్నాడని ప్రూఫ్ ఉంది నేను ప్రూఫ్ చూపించినా కాదు అంటున్నాడు ఏం ప్రూఫ్ చూపించావు నువ్వు నేను తన ఫోన్ లోనే మెసేజ్లు చూసాను మేడం చూసావు అది అప్పుడే అడిగేసావు కూడా ఏంటి అని చెప్పేసి అప్పుడు ఏమని చెప్పాడు అతను కాదు మా ఫ్రెండ్ లేదు అని చెప్పేసి అన్నాడు అంటే ఏమని చాటింగ్ ఉంది మీకు అందులో అంటే లవ్ యూ లవ్ యూ రా నువ్వు ఎప్పుడు వస్తావు మా పెళ్లి అయిపోయింది కదా ఇంటికి ఎప్పుడు వస్తావు అని చెప్పేసి ఉంది మేడం పెళ్ళి అయిపోయింది అంటే అంటే మీ ఆయన ఇంకొక పెళ్లి చేసుకున్నాడన్నా మీ డౌట్ అదే మేడం నా డౌట్ అయితే అదే అడిగితే అలాంటిది ఏమీ లేదు లేదంటున్నాడు మరి మెసేజ్ ఎందుకు పెట్టాడంట

బట్ తను ఇప్పుడు కూడా నాకు నగలు కావాలి వాళ్ళ టీవీ కావాలి ఫ్రిడ్జ్ కావాలి అవి కావాలి నేను మాలకి వెళ్ళాలి అంటే ఎట్లా ఉంటుంది ఆ అమ్మాయిని అలా ఏమి అనిపించట్లేదు చూడండి చాలా సింపుల్ గానే ఉండాలి చాలా ఉంటుంది ఖర్చు పెళ్ళి అంటే అలాగే ఉంటది బాబు ఖర్చులతోనే కూడుకొని ఉంటది మరి ఎగబడి కంగారుగా పెళ్లి చేసుకున్నావు కదా మరి ముందు జాబ్ కెరీర్ అవి చూసుకోవాల్సింది సరే అమ్మాయి ఏదో మెసేజ్ చూపించిందంట వాటి సంగతి ఏంటి

ఆ బొంగడు ఎవడు ఆ నీకు చెప్తాను వీళ్ళని తప్పు చేస్తున్నా ముందే తెలిసే నువ్వు అందుకే దూరం పెట్టా నువ్వు ఆయన నువ్వు అనుకుంటే సరిపోయింది అది మరి నువ్వేవన్నీ ఉంచుకున్నావు చెప్పు నాకు ఇప్పుడు నేను ఇవ్వను ఉంచుకుని ఇలాంటి ఇవ్వనండి మరి ఎందుకు నీకు మెసేజ్లు వచ్చాయి నీకెందుకు ఎందుకు బయట ఎఫ్ఐఆర్ అయిందని తెలిసింది నేను ఎలాంటి తప్పు చేయట్లేదు నువ్వే నన్ను తప్పు చేస్తున్నావు అందుకే దూరం పెడుతున్నావు నువ్వు ఎలాంటి అమ్మాయి నువ్వు తప్ప ఇంకే అమ్మాయి అనుకోలేదు నువ్వే నన్ను అడ్డమైన టార్చర్ పెడుతున్నావు కదమ్మా నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయమ్మా మెసేజ్లు అయితే డిలీట్ చేసేటన్నావు నా దగ్గర ఆరెడ్డి ఫోటో తీసుకున్నా ఉంది సార్ నా దగ్గర నేను చూపించు చూపించు చూపెడుతుంటాదంటే మనకి చూపెట్టింది అమ్మాయి చూపిస్తాను చెప్తుంది కదా కిరణ్ ఇప్పుడు అమ్మాయి చూపెడుతానే ఉంటుంది అంటే చూపెట్టు చూపెట్టు నువ్వు మళ్ళీ అంటే భయపడి అయిపోద్దాన్ని చూపెడు అంట కదా ఫోటో ఏదో తను భయపడే రకంగా అసలు అసలు నేను భయపెట్టించే రకం ప్రూఫ్ అక్కడ ఉంది అని చెప్పేస్తాను చెప్తుంది చూపిస్తా అని కూడా చెప్తోంది మన నువ్వు అలాంటిది ఏమీ లేదు అని చెప్తున్నావు మరి అదేం మరి మేడం వాళ్ళకి చూపించండి ఒకసారి ఆ ప్రూఫ్ ఏంటో ఉంటే చూపించమన్నండి చూపిస్తాను మేడం చూపించమ్మా లేదు చూపించు చూపిస్తాను చూపిస్తాను చూసి చూపించు ఇదిగోండి మేడం మెసేజ్లు ఉన్నాయి చూడండి ఐ లవ్ యూ పెళ్లి చేసుకున్నాం కదా మనము నువ్వు ఎక్కడుంటున్నావు నువ్వు రా అంటే పని మీద అని చెప్పేసి వెళ్ళాడంట మేడం క్యాంప్ అని చెప్పేసి వచ్చాడంట ఎన్ని డేస్ ఉండిద్దిరా క్యాంప్ అని పెట్టింది లేకపోతే అంత అనుమానం నాకు ఎందుకు వచ్చింది మేడం ఒకసారి నేను చూస్తాను మేడం ఒకసారి ఫోన్ మళ్ళీ లేదు సార్ ఇది మా ఫ్రెండ్ తీసుకుని మా ఫ్రెండ్ చాట్ చాటింగ్ నేను చేయలేదు అసలు చాటింగ్ చేయడం అంత రాదు నీ ఫోన్ లో మా ఫ్రెండ్ రోజు బయట వర్క్ వెళ్ళినప్పుడు నా ఫోన్ చార్టింగ్ లేదా తీసుకొని చార్టింగ్ నేను చేయలేదు అసలు ఏఎంఐకి చాటింగ్ చేయలేదు నేను సరే అక్కడ అయితే అమ్మాయి చెప్తున్న మెసేజ్లు ఉన్నాయి ఆ నెంబర్ ఎవరుదో ఆ నెంబర్ ఎవరుదో ఒకసారి కనుక్కుందాం ఎందుకంటే రెండు పేర్లు ఉన్నాయి కాబట్టి ఓకే